హాయ్ అండి, గుడ్ మార్నింగ్. సో మీ అందరి కోసం అయితే బ్యూటిఫుల్ కథాన్స్ అయితే తీసుకొచ్చేసాము. ఏ శారీ అయినా కానీ అతి చిన్న సూక్ష్మ లోపాల వల్ల 699 ఫ్రీ షిప్పింగ్లో అయితే మీకైతే వచ్చేస్తుంది. మెజెంతా పింక్ కలర్ అండి, బ్రైడల్ కథాన్. స్కెల్లప్ బార్డర్ చూడండి ఎంత బాగొచ్చిందో. ఇదైతే మన బుకింగ్ నెంబర్. మీకు ఏ చీర కావాలన్నా కానీ ఈ నెంబర్కి వాట్సాప్ అయితే చేయండి. సో వన్ మోర్ శారీ అండి, పర్పుల్ కలర్. ఇది వచ్చేసేటప్పటికి మనకి యాంటిక్ ఫినిషింగ్తో అయితే రన్ అయిపోతుంది. గోల్డెన్ అండ్ సిల్వర్ యాంటిక్ ఫినిషింగ్లో అయితే శారీ రన్ అయిపోతుంది. చిన్న సూక్ష్మ లోపాల వల్ల మీకైతే 699 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఈ శారీస్ రైట్ నో మన జస్ట్ ఫర్ you కలెక్షన్లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. గుంటూరులో కూడా ఈ స్టాక్ ఉందండి. అండ్ బీరంగూడలో కూడా ఈ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఏ శారీ అయినా కానీ 699 ఫ్రీ షిప్పింగ్. కలర్ అయితే చాలా బాగుంది. కలనేత మిక్సప్ అయితే వచ్చేసింది శారీకి. సూపర్బ్ ఉంది కదా శారీ అయితే. మొత్తం మీకు బెనారసీ వీవింగ్తో అయితే రన్ అయిపోతుంది. సో స్కెల్లప్ అయితే చాలా బాగుంది. మీనా వీవింగ్తో అయితే శారీ వచ్చేసింది. కలనేత మిక్సప్ అండి. So one more beautiful saree, one more beautiful saree, peacock blue colour and కలనేత mix-up వచ్చింది. కలర్ శారీలో అయితే 6.5 మీటర్లు ఉంటుంది. ఏమన్నా చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్ ఉంటాయి కాబట్టి మీకు ఈ ప్రైస్కి అయితే వచ్చేస్తున్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు 7799084228 ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. హోల్సేల్గా ఎవరికైనా కావాలి అంటే కనుక హాయిగా తీసేసుకోవచ్చు. 20 పీసెస్ అండి. బ్లౌజ్ చూడండి ఎంత హెవీగా వచ్చిందో. మీరు 20 పీసెస్ తీసుకుంటే మాత్రం మీకు మంచి డిస్కౌంట్ అయితే ఇచ్చేస్తాము. Green colour with red colour and మనకు వచ్చేసేటప్పటికి మీనా వీవింగ్తో అయితే బుటీస్ అయితే వచ్చేసాయి. చాలా బాగుంది చీర అయితే. And one more purple colour, one purple colour వచ్చింది. అండ్ మనకి శారీ మొత్తం అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇవన్నీ బెనారసీ కథాన్స్ అండి. బుటీస్లో బ్లౌజ్ వచ్చింది, రిచ్ లుక్లో పల్లో వచ్చేసింది. శారీ మొత్తం హెవీ బెనారసీ వీవింగ్తో అయితే రన్ అయిపోతుంది. కంచి బార్డర్ వచ్చేసిందండి. 699 free shipping. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ప్రైస్ అయితే తగ్గుతుంది. మినిమం 20 పీసెస్ తీసుకుంటే మాత్రం బెస్ట్ ప్రైస్ అయితే ప్రొవైడ్ చేస్తాము. అండ్ దీనికి వచ్చేసేటప్పటికి మనకి బుట్టీస్లో బ్లౌజ్ వచ్చింది, హెవీ జకార్డ్లో పల్లో వచ్చేసింది. కలర్ అయితే చాలా బాగుంది. ప్యారెట్ గ్రీన్ కలర్ విత్ మొత్తం బెనారసీ వీవింగ్ అండి. మీకు శారీ మొత్తం బెనారసీ వీవింగ్తో అయితే రన్ అయిపోతుంది. So one more beautiful peacock blue colour, Meena weaving అయితే వచ్చేసింది మనకి పల్లోకి. అండ్ బ్లౌజ్ ఇదిగోండి, back side weaving of the saree. And ఇది వచ్చేసేటప్పటికి హెవీ జకార్డ్ బ్లౌజ్. సూపర్బ్ ఉంది కదా శారీ. వచ్చేసేటప్పటికి purple colour with Meena weaving border అయితే వచ్చేసింది. ఏ శారీ అయినా 699 రూపాయలు. Single saree also free shipping. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పైతానీలో పళ్ళు అయితే వచ్చిందండి. లెమన్ ఎల్లో కలర్ శారీ మనకు వచ్చేసేటప్పటికి మంచి బెనారసీ వీవింగ్తో అయితే శారీ అన్నది రన్ అయిపోతుంది. సూపర్బ్ ఉంది కదా శారీ. సో కావాలి అనుకున్న వాళ్ళు, స్టోర్ని విజిట్ చేయాలి అనుకున్న వాళ్ళు బీరంగూడ గుట్టకమాన్ దగ్గర గుంటూరు ఆర్టీసీ కాలనీ. కావాలి అనుకున్న వాళ్ళు స్టోర్ని విజిట్ చేసి కూడా మీరు హాయిగా తీసేసుకోవచ్చు. చాలా స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది మన దగ్గర. సో వన్ ఎంత బాగుంది కదా. పైతానీలో పల్లో వచ్చేసేటప్పటికి శారీ హెవీగా కనిపిస్తుంది. So one more purple colour, crazy ఉంది పర్పుల్ కలర్. ఇవన్నీ బెనారసీ కథాన్స్ అండి. అన్నీ కూడా మనకి బెనారసీ వీవింగ్తో వస్తాయి. అండ్ ఇది వచ్చేసేటప్పటికి బ్లౌజ్. అండ్ ఇది వచ్చేసేటప్పటికి శారీ.
నేను కర్నూలు.
కావాలి అనుకున్న వాళ్ళు మీకు ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ అయితే చేసేయండి. అండ్ ఇది వచ్చేసేటప్పటికి మనకి పికాక్ గ్రీన్ కలర్, ఎంత బాగుందో చూడండి. బుట్టీస్లో బ్లౌజ్ వచ్చింది. ఫ్యాబ్రిక్ వచ్చేసేటప్పటికి బాడీ హగ్గింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. అండ్ ఇది వచ్చేసేటప్పటికి పల్లో పార్ట్. అండ్ మనకి బార్డర్ కూడా చాలా డీసెంట్గా అయితే వచ్చేసింది. శారీ మొత్తం అయితే బెనారసీ వీవింగ్తో అయితే రన్ అయిపోతుంది. ఏ చీర అయినా కానీ 699 అండి. ఇది వచ్చేసేటప్పటికి మనకి కొల్లం పట్టు స్టైల్లో అయితే వచ్చేసింది. బెనారసీ వీవింగ్ మీకు మొత్తం శారీ మొత్తం బూటీస్తో, బెనారసీ బుట్టీస్తో అయితే రన్ అయిపోతుంది. వైన్ కలర్ క్రేజీకే క్రేజీగా ఉంది శారీ. స్కెల్లప్ కూడా సూపర్ ఉంది. 699 అండి. Single sari also free shipping. And ఇది వచ్చేసేటప్పటికి ఐస్ బ్లూ కలర్, హెవీ జకార్డ్లో పల్లో వచ్చింది. బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. Ice blue colour designer blouse, 699, 699 మాత్రమే. Single sari also free shipping. కావాలి అనుకున్న వాళ్ళు మన నెంబర్కి అయితే వాట్సాప్ అయితే చేసేయండి. సూపర్ ఉంది కదా శారీ అయితే. And one more sari, red with green colour, heavy మనకి రెడ్ కలర్లో పల్లో వచ్చింది, రెడ్ కలర్లో బ్లౌజ్ వచ్చింది. అండ్ శారీ వచ్చేసేటప్పటికి dark green colour with red colour బార్డర్తో అయితే రన్ అయిపోతుంది. సో షాప్ని విజిట్ చేయాలి అనుకున్న వాళ్ళు విజిట్ చేయండి. బీరంగూడలో సాటర్డే సండే షాప్ అయితే ఓపెన్ ఉంటుంది. యాజ్ యూజువల్ గుంటూరులో కూడా ఎవ్రీడే షాప్ ఓపెన్ ఉంటుంది. ఈ శారీస్ చిన్న సూక్ష్మ లోపాలు ఉండడం వల్ల, అవి కూడా మనకి కనిపించి కనిపించినటువంటి సూక్ష్మ లోపాల వల్ల ఈ ప్రైస్కి అయితే వస్తుంది. ఈ శారీ చూడండి, మీనా వీవింగ్తో అయితే వచ్చేసింది. ప్యూర్ యాంటిక్ ఫినిషింగ్ మీనా వీవింగ్తో అయితే శారీ రన్ అయిపోతుంది. Thank you so much for watching.